రేపే బహుళాష్టమి. కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా పెను మార్పులు. వీరి జీవితం నక్కతోక తొక్కినట్లు మారబోతోంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రేపు బహుళాష్టమి నుండి కూడా కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఎప్పుడు కూడా ఊగిసలాడుతూ ఉంటారు. కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర వాతావరణం కనిపిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకుంటారు. శ్రీ ఆంజనేయ దర్శనం శుభప్రదం. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సఫలం అవుతాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరు. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ కూడా పెరుగుతుంది. మిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. మీ ప్రతిభ ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరికి అంతా కూడా మంచి జరగబోతోంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలన్నింటికీ ఈ సమయంలో పరిష్కారం అనేది లభిస్తుంది.
రేపు బహుళ అష్టమి దగ్గర నుండి కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా కొన్ని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ మీ జీవితంలో ఉన్నటువంటి ఏ మహిళ అయినా సరే కావచ్చు, ఒక తల్లి అయినా సరే, ఒక సోదరి అయినా సరే, మీ యొక్క ధర్మపత్ని అయినా సరే, లేదా ఒక స్నేహితురాలుగా అయినా సరే, ఆ స్త్రీ ప్రవేశం అనేది మీ జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులను కూడా చూడబోతూ ఉన్నారండి. ఆ స్త్రీ కారణంగా మీకు అంతా కూడా మంచే జరగబోతోంది. అన్ని విషయాల్లో కూడా చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. అన్నీ కూడా స్త్రీ కారణంగానే రాబోతున్నాయి. అందులో ఎక్కువ శాతం అంతా కూడా మంచి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి శ్రీ క్రోధి నామ సంవత్సరం కుంభరాశికి చెందిన వారికి గురుడి ప్రభావంతో తిరుగనేదే కనిపించడం లేదట. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారికి ఏ ఏ గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది తర్వాత నుండి కూడా కుంభరాశి నుండి మే ఒకటవ తేదీ వరకు గురుడు మూడవ స్థానంలో, ఆ తర్వాత నుండి నాలుగవ స్థానంలో సంచారం చేస్తాడు. శని ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరొక వైపు మీనంలో రెండవ స్థానంలో, కేతువు అష్టమంలో మంచి స్థానంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల యొక్క ప్రభావంతో రోజువారీ కార్యక్రమాల్లో కొంత ఇబ్బంది కూడా కనిపిస్తుంది. ఏలినాటి శని వలన సహజంగా వీరి జీవితంలో కొన్ని మార్పులు కూడా కనిపించబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆర్థిక పరంగా అలాగే ఇతర రంగాల్లో కూడా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో కలుగుతాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకో ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు దారితీస్తుంది. ఈ రాశికి చెందిన వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీ యొక్క ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కలవు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురుపడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారి తీయవచ్చు. ఈ రాశి వారి విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక ఉన్నత విద్య లేదా ప్రత్యేకమైనటువంటి శిక్షణ కోసం కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు కూడా ఎదురుపడనున్నాయి. ఈ కాలంలో మీరు చదువుపైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండటం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు కొంచెం అధికంగానే కష్టపడాల్సిన అవసరం అయితే ఉందండి.
ఈ రాశికి చెందిన వారికి కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. బుధుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందే అవకాశాలు కూడా కలవు. శని ప్రభావంతో మీ యొక్క కెరియర్లో స్థిరత్వం వస్తుంది. ఈ కాలంలో మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపైన ఫోకస్ పెట్టడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే మీ శక్తి సామర్థ్యాలలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. గురుడి ప్రభావంతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు కూడా కలవు. అయితే శని కారణంగా కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో ఆరోగ్యం పైన ఎంతో ఎక్కువ శ్రద్ధ అయితే మీరు వహించాలి. సమయానికి సరైన ఆహారాన్ని కూడా తీసుకోవలసి ఉంటుంది. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు కలగవచ్చు. శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో జాప్యం కూడా జరుగుతుంది. అయితే గురుడి రవాణా కారణంగా మీ సంబంధాల్లో పెరుగుదల కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో ప్రధాన పరిష్కారాలు బలమైన ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ను పెట్టడం, మీ భాగస్వామితో కమ్యూనికేషన్ అవగాహన అనేది మెరుగుపరచుకోవడం వంటివి చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి శరీరం పైన బంగారం ధరించడం మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది కనుక అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారపు ఆభరణాలను ఎల్లప్పుడూ కూడా ధరించి ఉండడానికి ప్రయత్నం చేయండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను కూడా పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. సూర్యునికి వీలైనంతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. చూసారు కదా, కుంభరాశి వారి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.